నమస్కారం. నేటి పంచాంగం ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, కృష్ణపక్షం. తిథి చతుర్దశి రాత్రి రెండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు, తరువాత అమావాస్య. వారం ఆదివారం. నక్షత్రం పూర్వభాద్ర ఉదయం పదకొండు గంటల యాభై నిమిషముల వరకు, తరువాత ఉత్తరభాద్ర. యోగం బ్రహ్మ రాత్రి పది గంటల పదిహేడు నిమిషముల వరకు, తరువాత ఐంద్ర. కరణం వనిజ తెల్లవారుజామున ఆరు గంటల యాభై మూడు నిమిషముల వరకు, తరువాత విష్టి. శుభ సమయం ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. వర్జం రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషముల నుండి పది గంటల పదహైదు నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషముల నుండి ఐదు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు. ఇక సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఐదు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషములకు. స్వస్తి.